అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode thirty eight. అది డాక్టర్స్గా మా బాధ్యత పల్లవి, మేము ముందుగానే మీకు అన్నీ చెప్తాం, మీరు జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతో అంతే అన్నాడు ఆయుష్. ఏమో ఆయుష్, నాకు చాలా భయంగా ఉంది చెప్పింది పల్లవి. ఇదిగో చెప్తున్నాను కదా, నువ్వేం కంగారు పడకు, నీకు కానీ మన బేబీకి కానీ ఏం కాకుండా నేను చూసుకుంటాను కదా, నీ భర్త మీద నమ్మకం లేదా అడిగాడు ఆయుష్. నమ్మకం లేకుండానే నీతో ఏడడుగులు నడిచానా? నమ్మకం లేకుండానే నీతో కడ వరకు ఉంటాను అని ప్రమాణం చేశానా అడిగింది పల్లవి. కదా, మరిప్పుడు కూడా నీ మొగుడు మీద నమ్మకం ఉంచు అన్నాడు ఆయుష్. సరే అని నవ్వుతూ చెప్పింది పల్లవి. ఇక ఇంట్లో వాళ్ళకి కూడా అదే విషయం చెప్పాడు ఆయుష్. తులసి గారు మాట్లాడుతూ, ముందు ఇంట్లో ఒక్క పని అయినా నువ్వు ముట్టుకో, అప్పుడు చెప్తాను నీ పని అని అన్నారు. అత్తమ్మ, అన్ని పనులు మీరు మాత్రం ఎలా చేస్తారు అడిగింది పల్లవి. ఇదిగో నేను మరీ అంత ముసలిదాన్ని అయిపోలేదు, ఒకవేళ అయిపోతే మీ ఆయన వంట చేస్తారులే అన్నారు తులసి గారు. ఎంత బాగా చెప్తున్నావు మమ్మీ అన్నాడు ఆయుష్. ఏరా, నీకు పుట్టబోయే బేబీ కోసం ఆ మాత్రం కూడా చేయలేవా అన్నాడు అబ్దుల్ అప్పుడే లోపలికి వస్తూ. సరిపోయింది అన్నాడు నీరజ్. ఏమైందన్నయ్య, ఎందుకు అంత మాట అనేసావు అడిగింది పల్లవి. నీరజ్ ఏదో చెప్పేలోపు, అంటే మనం ఇప్పుడు డార్లింగ్ని బాగా చూసుకోవాలా అడిగాడు గౌతమ్. ఇప్పుడు నువ్వు మీ అత్తని ఎంత బాగా చూసుకుంటావో రేపొద్దున నీ పెళ్ళాం కూడా నిన్ను అంత బాగా చూసుకుంటుంది అన్నారు జానకి గారు. ఎర్ర పొట్టోడా, అప్పుడే నీకు పెళ్ళామా అని సరదాగా అన్నారు అబ్దుల్ నితిన్. సరే సరే, టాపిక్ ఎక్కడికో వెళ్తుంది ఆపండి అంది ఈషా. అలా అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా గడిపేశారు. ఆయుష్ దగ్గరుండి మెడిసిన్స్ అన్నీ వేయిస్తూ ఉన్నాడు పల్లవికి టైం ప్రకారంగా. మొదటి పురిటికి పుట్టింటికి వెళ్ళాలి అని జానకి గారు ఆనంద్ గారు తీసుకుని వెళ్తాను అన్నా కూడా, అమ్మా నువ్వు ఇక్కడ ఉండవు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్ అంటూ వెళ్ళిపోతావు, డాడీ ఆఫీస్ అంటూ వెళ్ళిపోతారు, ఇక్కడ నేను మాత్రం ఇంట్లో ఒక్కదాన్ని ఉండి ఏం చేయాలి, అందుకే ఇక్కడే ఉండిపోతాను అని చెప్పింది పల్లవి. అంటే పాప చేత అలా చెప్పించింది ఆయుష్ అనుకోండి, అది వేరే విషయం. ఇక జానకి గారు కూడా కూతురు ఇష్టాన్ని కాదనలేక సరే అని ఒప్పుకున్నారు. అలా చూస్తూ ఉండగానే ఇంకొన్ని రోజులు గడిచిపోయాయి. మళ్ళీ స్కానింగ్కి తీసుకుని రమ్మని చెప్పింది ఈషా.
ఆ రోజు ఈవినింగ్ పల్లవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ఆయుష్. ఎందుకో స్కానింగ్ అనగానే ఏదో తెలియని భయం పట్టుకుంది పల్లవికి. పల్లవి భయం చూసిన ఆయుష్ పల్లవి చుట్టూ చేతులు వేసి, ఏం కాదు పల్లవి, నేనున్నాను కదా, ఈషా కూడా నీకు తెలుసు కదా, మరి ఇంకెందుకు భయం అడిగాడు ఆయుష్. ఏమో ఆయుష్, నాకెందుకో భయంగా ఉంది చెప్పింది పల్లవి భయంగా. ఏం కాదు పద అని చెప్పి తనని తీసుకుని వెళ్ళాడు ఆయుష్ హాస్పిటల్కి. ఈషా పల్లవిని చూసి హాయ్ పల్లవి అని నవ్వుతూ విష్ చేసింది. హాయ్ ఈషా వదిన అని చెప్పింది పల్లవి కొంచెం నర్వస్ అవుతూ. ఓయ్ ఏమైంది, ఎందుకలా భయపడుతున్నా అడిగింది ఈషా. చూడవే ఇది భయపడిపోతుంది అన్నాడు ఆయుష్. నువ్వే కదా తనని భయపెడుతుంది, ఆగు పల్లవి డార్లింగ్కి కాల్ చేసి విషయం చెప్తా, స్కూల్ ఎగ్గొట్టి మరీ వస్తాడు నీ దగ్గరికి అంది ఈషా. అవును వాడొక్కడే తక్కువ నా ప్రాణానికి, వాడొస్తే దీన్ని కంట్రోల్ చేయలేం, ఇల్లు పీకి పందిరేస్తారు ఇద్దరు కలిపి అన్నాడు ఆయుష్. ఆ మాటకి కోపంగా చూసింది పల్లవి ఆయుష్ వైపు. ఈషా పల్లవి దగ్గరికి వచ్చి ఏం కాదు నువ్వురా అని పల్లవిని తీసుకుని వెళ్తూ ఉంటే పల్లవి ఆయుష్ చేతిని పట్టుకుంది గట్టిగా. ఆయుష్ నువ్వు కూడా రా, తను భయపడుతుంది కదా అంది ఈషా. నేను రానా అడిగాడు ఆయుష్ పల్లవి వైపు చూస్తూ. హా రా అన్నట్టు తల ఊపింది పల్లవి. ఆయుష్ కూడా లోపలికి వెళ్ళాడు. స్కానింగ్ అప్పుడు కూడా తనతోనే ఉండి తనకి ధైర్యం చెప్తూ ఉన్నాడు ఆయుష్. స్కానింగ్ అయిపోయాక బయటికి వచ్చారు పల్లవి ఆయుష్ ఇద్దరు. ఆయుష్, మనకి ఏ బేబీనో తెలుస్తుంది కదా అడిగింది పల్లవి ఆతృతగా. కానీ ఆయుష్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఆయుష్ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఆయుష్ వైపు చూసింది. ఆయుష్ కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం గమనించి, ఆయుష్ ఏమైంది, అంతా ఓకే కదా అడిగింది పల్లవి. ఆయుష్ ఎలాంటి సమాధానం చెప్పలేదు. కానీ పల్లవిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అసలేం జరుగుతుందో ఏం అర్థం కాలేదు పల్లవికి. Thanks రా, thank you so much అన్నాడు ఆయుష్. ఆ వాయిస్ కూడా క్లారిటీగా వినిపించలేదు పల్లవికి. అసలేమైంది అడిగింది పల్లవి. నీ కడుపులో ఒకరు కాదు ఇద్దరున్నారు చెప్పాడు ఆయుష్. ఏం మాట్లాడుతున్నా, నిజంగానా అడిగింది పల్లవి నమ్మలేనట్టు. అవును డార్లింగ్ అన్నాడు ఆయుష్ పల్లవికి దూరం జరుగుతూ. ఈషా అక్కడికి వచ్చి, ఈ పాటికి మీ ఆయన చెప్పేసి ఉంటాడు, చెప్పావా అడిగింది ఈషా. నిజంగా వదినా అడిగింది పల్లవి.
అవును, కానీ నువ్వు ఇప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. చెప్పాను కదా నీ ఫీటస్ కొంచెం వీక్గా ఉంది, దాంతో ఇప్పుడు ట్విన్స్ అనేసరికి ఇంకా కాంప్లికేషన్స్ వస్తాయి. అందుకే ఇప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా పల్లవి చెప్పింది ఈషా. ఓకే వదినా చెప్పింది పల్లవి. ఇదిగో మెడిసిన్స్ మారుస్తున్నాను, రేయ్ ఇది టైంకి వేసుకునేలా నువ్వే చూడాలి చెప్పింది ఈషా ఆయుష్కి. సరేనే అన్నాడు ఆయుష్ కూడా. ఇక మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని బయటికి వచ్చేశాడు ఆయుష్ జానకి గారి దగ్గర. ఏవండి, అమ్మాయి అక్కడే ఉంటాను అంటుంది, కానీ ఆచారాలు సాంప్రదాయాలు అంటూ కొన్ని ఉంటాయి కదా, మనం సీమంతం చేయాలి, దానికైనా తను వస్తుందంటారా అడిగారు జానకి గారు. అయ్యో పిచ్చి జానకి, తను వస్తుంది, కానీ అల్లుడు గారు రానివ్వడం లేదు. ఒకటి చెప్పనా, మన అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, నిజంగా అలాంటి భర్త దొరకడం చాలా అరుదు. కాలు కింద పెట్టనివ్వడం లేదు, నువ్వు చూసావో లేదో, తన నెల తప్పిన విషయం తెలిసిన క్షణం నుంచి తనని ఒక పసిపాపలాగా చూసుకుంటున్నాడు. అందుకే అమ్మాయి కూడా అక్కడే ఉంటాను అంటుంది. సీమంతానికి ముహూర్తం పెట్టిద్దాము, పెట్టించిన తర్వాత అప్పుడు విషయం అల్లుడు గారు వాళ్ళతో చెప్తాం, సరేనా? నువ్వు దీనికోసం భయపడకు అన్నారు ఆనంద్ గారు. అలాగే అండి అని చెప్పి ఆవిడ పంతులు గారికి ఫోన్ చేశారు. హలో పంతులు గారు, అదే అండి మా అమ్మాయి పల్లవి ఉంది కదా, తన నెల తప్పింది, సీమంతానికి ఎప్పుడు బాగుంటుందో చెప్తే అప్పుడు ఫిక్స్ చేసుకుందాం అన్నారు జానకి గారు. అలాగే అమ్మా చెప్తాను, ఒకసారి అమ్మాయి నక్షత్రం అలాగే అల్లుడు గారి నక్షత్రం అన్నీ ఒకసారి నాకు చెప్పండి, అలాగే ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలలో కూడా చెప్పండి, దాన్ని బట్టి నేను ముహూర్తం పెడతాను అని చెప్పి కాల్ కట్ చేశారు పంతులు గారు. ఆయనకి పల్లవి నక్షత్రం, ఆయుష్ నక్షత్రం, అలాగే ఇప్పుడు పల్లవికి ఎన్నో నెల ఇవన్నీ పెట్టారు జానకి గారు. దాన్ని బట్టి ఒక గంట తర్వాత ఆయన ఫోన్ చేసి, అమ్మా వచ్చే నెల పదిహేనవ తారీఖు బాగుంది, ఆ రోజు జరిపిద్దాం సీమంతం అన్నారు పంతులు గారు. హా అలాగే పంతులు గారు అని చెప్పి కాల్ కట్ చేసి ఆనంద్ గారికి అదే విషయం చెప్పారు. సరే అయితే మనం రేపు ఒకసారి వెళ్ళి అమ్మాయితో అల్లుడు గారితో మాట్లాడదాం అన్నారు జానకి గారు. ఇక్కడ ఇంటికి వచ్చారు పల్లవి ఆయుష్. పల్లవి వెంటనే తులసి గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నా కడుపులో కవల పిల్లలున్నారు, ఈషా వదిన ఆయన ఇద్దరూ చెప్పారు అని చెప్పింది ఆనందంగా. ఏంటి తల్లి నువ్వనేది నిజంగానా అడిగారు తులసి గారు నమ్మలేనట్టు. హా అవును చెప్పింది పల్లవి. అయితే ఇప్పటి నుంచి నువ్వు ఇంకా ఎక్కువ తినాలి, అస్సలు పని చేయకూడదు, నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండాలి బంగారు తల్లి అన్నారు తులసి గారు. అలాగే అత్తయ్య అని చెప్పి నేను ఈ విషయం అమ్మకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళింది. హలో అమ్మా అంది పల్లవి. పల్లవి హాస్పిటల్కి వెళ్ళొచ్చేసావా? ఇదిగో ఇంకా నేను మీ నాన్న రేపు వస్తాము. ఇంతకీ డాక్టర్ గారు ఏమన్నారు అడిగారు జానకి గారు.
అమ్మ, నిన్ను అమ్మమ్మ అని పిలవడానికి ఒకేసారి ఇద్దరు రాబోతున్నారు అంది పల్లవి. అంటే నాకు అర్థం కాలేదు తల్లి అన్నారు జానకి గారు. నా కడుపులో కవల పిల్లలున్నారు చెప్పింది పల్లవి ఆనందంగా. అది విన్న ఆనంద్ గారు జానకి గారు కూడా చాలా ఆనందపడ్డారు. ఇటు తులసి గారు కూడా మైత్రికి ఫోన్ చేసి విషయం చెప్పారు. అది విన్న మైత్రి, నీరజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ రోజు రాత్రి ఆయుష్ అని గారంగా పిలిచింది పల్లవి. మళ్ళీ ఐస్ క్రీమ్ అంటే కాళ్ళు చేతులు విరగొడతా అన్నాడు ఆయుష్. అబ్బా అది కాదు అంది పల్లవి. మరేంటి చాక్లెట్సా? అవి అయితే అసలుకే వద్దు అన్నాడు ఆయుష్. అది కాదు, నాకు నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి చెప్పింది పల్లవి తలదించుకొని. అప్పటి వరకు బుక్ చదువుతూనే తనకి ఆన్సర్ ఇచ్చిన ఆయుష్ బుక్ క్లోజ్ చేసి పల్లవి వైపు చూశాడు. పల్లవి తల దించుకుని ఉండటంతో ఏ మెంటల్, ఎందుకు తలదించుకున్నా అడిగాడు ఆయుష్ పల్లవిని తనకి దగ్గరగా జరిపి. అది మరేమో మరేమో నాకు నాకు ఇప్పుడు మనం కలవాలి అనిపిస్తుంది చెప్పింది పల్లవి తన చీర కొంగు నలిపేసుకుంటూ. ఆయుష్ నవ్వుకొని దీనికేనా తలదించుకున్నా అడిగాడు ఆయుష్ పల్లవి గడ్డం పట్టుకొని పైకి లేపుతూ. అది అది అంటూ ఆయుష్ కళ్ళల్లోకి సూటిగా చూడలేక కనుపాపలు మూసేసింది పల్లవి. ఒకటి చెప్తా వింటావా? ఈ ప్రెగ్నెన్సీ టైంలో అవన్నీ చాలా కామన్, నువ్వెందుకు ఇంత సఫర్ అవుతున్నావు నాకు చెప్పడానికి అడిగాడు ఆయుష్. ఆయుష్ వైపు కళ్ళు తెరిచి చూసింది పల్లవి. ఇందులో నువ్వు మొహమాట పడే విషయం కానీ ఎంబారసింగ్గా ఫీల్ అయ్యే విషయం కానీ ఏం లేదు, అర్థమైందా? నువ్వు నీ ఫీలింగ్స్ని నాతో షేర్ చేసుకోవాలి, అర్థమైందా అడిగాడు ఆయుష్. ఏమో ఆయుష్, నాకేదోలా ఉంది అంది పల్లవి. పల్లవిని లిఫ్ట్ చేసి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు ఎలా ఉంది అడిగాడు ఆయుష్ పల్లవి నడుము చుట్టూ చేతులు వేస్తూ. ఆయుష్ స్పర్శని ఫీల్ అవుతూ తనని గట్టిగా హత్తుకుంది. ఆయుష్ నవ్వుకొని మెల్లగా తనని పడుకోబెట్టి తన మీద వాలిపోయాడు. అలా అని పూర్తి బరువు తన మీద మోపలేదు. మెల్లగా పల్లవిని తన చేతులతో మాయ చేస్తూ తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు. ఆయుష్, నన్ను నన్ను నీలో కలిపేసుకో అంది పల్లవి. వద్దు డార్లింగ్, నీ హెల్త్ దీనికి కరెక్ట్గా లేదు, ఈ టైంలో మన ఇంటిమేషన్ మంచిది కాదు, ఈషా కూడా అదే చెప్పింది అని చెప్పి తనని గట్టిగా తన గుండెలకి హత్తుకున్నాడు ఆయుష్. పల్లవి మాత్రం డల్గా ఫేస్ పెట్టి ఊరుకుంది.
ఆయుష్ పల్లవి బాధని అర్థం చేసుకొని తనని పూర్తిగా తన కౌగిలిలోకి తెచ్చుకొని, ఇంకొన్ని నెలలు ఆగు, అప్పుడు చెప్తా నీ డార్లింగ్ గాడికి. రేపు నా కూతురు పుడితే చచ్చినట్టు వాడు నా కాళ్ళు పట్టుకోవాలి, అప్పుడు చెప్తా వాడి సంగతి నీ సంగతి అన్నాడు ఆయుష్. ఆ మాటకి కోపంగా చూసింది పల్లవి ఆయుష్ వైపు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.